వైకాపా నాయకులు చేసిన అవినీతి కారణంగానే వారు జైళ్లకు వెళ్తున్నారే తప్ప టీడీపీ కక్షపూరిత పాలన వల్ల కాదని కోట మండల టీడీపీ అధ్యక్షుడు పలగాటి భాస్కర్ రెడ్డి తదితరులు పేర్కొన్నారు. వైకాపా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరుగు మురళీధర్ చేసిన వ్యాఖ్యలను వారు ఖండించారు. కోట పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఎన్నికల్లో టీడీపీ ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యేపై ఆరోపణలు చేయడం భావ్యం కాదని వారు వివరించారు. ఈ సమావేశంలో నాయకులు జలీల్ అహ్మద్, కోటేశ్వరరావు, మోహన్ రెడ్డి, మధు యాదవ్, విజయభాస్కర్ రెడ్డి, దారా సురేష్, శంషుద్దీన్, నారాయణ, మీజూరు మల్లికార్జునరావు, చెంగల్రావు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శాసన మండలి సభ్యులు గారు మేరిగ మురళి గారు ఆయన మాట్లాడిన విధానం చూస్తుంటే చాలా విడ్డూరంగా ఉంది. బహుశా గత సంవత్సరం సార్వత్రిక ఎన్నికల్లో మా శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఇచ్చిన డోస్ కి ఆయన మైక్ పట్టుకుంటే పాశం సునీల్ కుమార్ గారు గుర్తొస్తున్నట్లున్నారు. వాస్తవంగా నిన్న ఆయన మాట్లాడుతూ అవినీతి పరుగులు పడుతుంది అంటున్నారు. అవినీతి పరుగులు పెట్టడం కాదయ్యా, గత ప్రభుత్వ హయాంలో మీరు మీ నాయకులు చేసిన అవినీతి కారణంగా మీ నాయకులు వంశీ కాడించి, గోవర్ధన్ రెడ్డి కాడించి, మిథున్ రెడ్డి కాడించి అందరూ కూడా జైలుకి పరుగులు పెడుతున్నారు. కళ్ళు తెరిచి చూడండి, గత ఎన్నికల ముందు సూపర్ 6 కానివ్వండి, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి మేము ఎన్నికల ముందు వచ్చాం, ప్రజల్లోకి వెళ్ళాం. ఏదైతే హామీలు ఇచ్చామో, ఏదైతే సూపర్ 6 లో ప్రజెంట్ చేశామో, ఈ రోజు దాదాపు అన్ని కూడా కంప్లీట్ చేసుకుంటా వస్తున్నాం. అంతేకాకుండా పోలవరం పరుగులు పెడుతుంది. అమరావతి అత్యంత అద్భుతంగా చాలా ఫాస్ట్ గా బిల్డ్ అవుతుంది. అందులో భాగంగా ఈ నెల 28వ తేదీ సిఆర్డిఏ బిల్డింగ్ కూడా, మొదటి బిల్డింగ్ కూడా స్టార్ట్.